హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Madhu's Nature. ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారు కదా? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి మనందరికీ కూడా చాలా చాలా ఉపయోగపడే ఒక మంచి కంటెంట్తో అయితే వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి అయితే ట్రై చేయండి. మనం ఆరోగ్యంగా ఉండాలన్నా, చుట్టుపక్కల వాళ్ళతోని నవ్వుతూ మాట్లాడాలన్నా, అలానే ఇంట్లోని వైఫ్ అండ్ హస్బెండ్స్కి అసలు గొడవలు లేకుండాను నవ్వుకుంటూ మాట్లాడాలన్నా, అలానే పిల్లల మీద అరవకుండాను వాళ్ళని కొట్టకుండా చక్కగా నెమ్మదిగా చెప్పే స్వభావం కలగాలంటే అదంతా కూడాను కేవలం ఇంటి మీద ఆధారపడి ఉంటుందండి. మీరు నమ్ముతారో లేదో కానీ ఇప్పుడు నేను చెప్పిన అన్నీ కూడాను మనం ఉండే ఇంటి మీద ఆధారపడి ఉంటాయి. అంటే మనం ఉండే ఇల్లు వాస్తు ప్రకారం అని కాదండి నేను చెప్పేది, ఇంటిని ఎలా సదురుకున్నాం, మన ఇల్లు చూడ్డానికి ఎలా ఉంది, ఇంట్లోకి రాగానే ప్రశాంతంగా ఉంటుందా లేదంటే చిరాకు చిరాకుగా ఉంటున్నామా అన్నది ఒకసారి గమనించుకున్నామంటే మన ఇంటిని నీట్గా పెట్టుకోవచ్చండి. చాలామంది దీన్ని అంత పెద్ద విషయం కింద తీసుకోరనమాట. ఏంటంటే ఇల్లు సదురుకున్నంత మాత్రాన గొడవలు లేకుండా ఉంటాయా, ఇంటిని నీట్గా పెట్టుకున్నంత మాత్రాన పిల్లల మీద అరవమా, వైఫ్ అండ్ హస్బెండ్ దెబ్బలాడుకోమా అనేది దాన్ని చాలా టేక్ it ఈజీగా తీసుకుంటారనమాట. కానీ ఇది అసలు టేక్ it ఈజీగా తీసుకునే విషయమే కాదండి. ఇది సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయ్యింది. ఇంటిని నీట్గా పెట్టుకునే వాళ్ళ స్వభావం ఎలా ఉంది, అలానే చిందరవందరగా ఇంటిని సదురుకున్న వాళ్ళ స్వభావం ఎలా ఉంది అనేసి సైంటిఫిక్గాను ప్రూవ్ అనేది చేశారనమాట. మనము ఏంటంటే ఏముందిలే, ఎక్కడ పెట్టుకుంటే ఏముంది, ఎలా పెట్టుకుంటే ఏముంది, ఏ పండగలకో ఫంక్షన్స్కో సదురుకుంటే సరిపోద్దులే అనేసి చాలామంది ఎక్కడే అక్కడ వదిలేస్తూ ఉంటారనమాట. అలా కాకుండాను మీరు ఇంటిని ఒకసారి నీట్గా సదిరేసుకొని చూడండి, అసలు ఎలా ఉంటుందో మనకే ఆటోమేటిక్గా తెలిసిపోద్ది. మనము ఏదైనా పండగలకి అది చక్కగా శుభ్రం చేసుకొని ఇంటిని బూజులన్నీ దులుపుకొని చక్కగా నీట్గా సదురుకొని ఇళ్ళు అవి కడుక్కున్నప్పుడు మనకి చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది ఆ ఫీల్ అనేది. అలా కాకుండా ఎక్కడెక్కడ చిందరవందరగా ఉన్నప్పుడు చూడండి, మనకి కూడా చాలా చిరాగ్గానే అనిపిస్తుంది అనమాట. ఇది మనమే ఫేస్ చేస్తూ ఉంటాము. కానీ ఏంటంటే అంతే ఇదిగా పట్టించుకోము. అలానే కాస్త బయటకు వెళ్ళి జాబ్స్ అది చేసే వాళ్ళకి కూడాను అంత సదురుకుంటాం అది కుదరకపోవచ్చు. దానివల్ల మన మెంటాలిటీ కూడాను మారిపోతూ ఉంటుందండి. ఎందుకంటే ఇంటికి రాగానే అవన్నీ చూసేసరికి ఆటోమేటిక్గా మనకి తెలియకుండానే మన యొక్క ప్రవర్తన అనేది మారిపోతూ ఉంటుంది అనమాట. దాని గురించి పిల్లల మీద అరవడం లేదంటే హస్బెండ్ మీద అరవడం చేస్తూ ఉంటాము. అలా కాకుండాను మనం ప్రశాంతంగా ఉండి హెల్తీగా ఉండాలి. అలానే మన రిలేషన్స్ బాగుండాలి. ఎందుకంటే మనం అవతల వాళ్ళ మీద అరిచామంటే ఆటోమేటిక్గా రిలేషన్ అనేది దెబ్బతింటుంది. అలా కాకుండా మన రిలేషన్స్ బాగుండాలంటే మెయిన్ చేయాల్సిన పని ఇంటిని నీట్గా పెట్టుకోవడం. అంటే మనకి ఎంత సామానం ఉందో ఆ సామానం అంతా కూడా ఇంటి నిండా పేర్చడం అనేది చాలా పెద్ద మిస్టేక్. సామానం అంటే కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండకపోవచ్చు. ఇష్టం ఉంది కదా అనేసి మన ఇల్లు చిన్నదైనా కూడాను ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని అన్ని దగ్గర దగ్గరగా పేర్చేసుకొని సామాన్ అంతా ఇంటిని మొత్తం నింపద్దండి. అలా నింపడం వలన మనకే హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. ఎందుకంటే డస్ట్ అనేది బాగా అబ్జర్వ్ చేసేస్తాయి సామాను. అదంతా కూడా మనం ఇంట్లో ఉంటాం కాబట్టి గాలి ద్వారా మన ఊపిరితిత్తుల్లోకి అది వెళ్ళి హెల్త్ ఇష్యూస్ అనేవి కామన్గా వస్తూ ఉంటాయి. అలానే మన మైండ్ కూడాను అప్సెట్ అయిపోయి కాస్త డిస్టర్బెన్స్గా ఉంటుందన్నమాట. మీకు సామానం అంటే ఇష్టమైతే గనక ఏదైనా ఒక స్టోర్ రూమ్ లాంటిది చూసుకొని అందులో పెట్టుకొని ఉంచుకోండి. అంతేగాని మనం రెగ్యులర్గా వాడుకునే రూమ్స్లో మాత్రం పెట్టద్దు. ఇక నెక్స్ట్ ఏంటంటే కనుక కొంతమందికి సామానం మీద అంటే పెద్దవాళ్ళు ఇచ్చినవి, అలానే వాటితో కొంచెం రిలేషన్ అనేది ఉంది, పలానా అప్పుడిది పలానా అప్పుడిది అనేసి జ్ఞాపకంగా కూడా ఉంచుకుంటూ ఉంటారు కదా. వాటన్నిటిని కూడాను ఒక స్టోర్ రూమ్ అయితే తీసుకుని అందులో పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల మీకు జ్ఞాపకాలు ఏమీ చెదిరిపోకుండా ఉంటాయి. అలానే మనకి ఇంట్లో డిస్టర్బెన్స్ కూడా లేకుండా ఉంటుందన్నమాట. మీరు అబ్జర్వ్ చేయండి, ఎక్కువ సామానం ఉన్న ఇంట్లోని పని కూడా చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. ఎంత చేసినా కూడా పని అనేది కనిపిస్తూనే ఉంటుంది. దాన్ని చేయడానికి ఓపిక కూడా చాలా ఎక్కువ ఉండాలి. అలా కాకుండా తక్కువ సామానం ఉంటే చూడండి చాలా ఈజీగా సదిరేసుకోవచ్చు. దాని గురించి పని మనిషి అవసరం కూడా ఉండదన్నమాట. మనంతట మనమే చేసేసుకోవచ్చు ఇంటి పని మొత్తం కూడాను. మనకి ఇంట్లోని సామాను ఎక్కువ ఉండడం వలన, చూసిన ప్రతీది కొనుక్కోవడం వలన డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది. మళ్ళీ దాన్ని మెయింటైన్ చేయడానికి మనుషుల్ని పెట్టుకొని చేయించుకోవాలి. అలానే రకరకాల లిక్విడ్స్ అయినా లేదంటే రకరకాల గ్యాడ్జెట్స్ అయినా కొనుక్కుంటూ ఉంటాం కదా వాటిని శుభ్రం చేయడానికి. దానివల్ల కూడాను అనవసరంగాను ఖర్చే తప్ప మనకి ఎటువంటి లాభము ఉండదన్నమాట. మ్యాక్సిమం షాపింగ్స్కి వెళ్ళినప్పుడు చూసి వచ్చేయడానికి ట్రై చేస్తూ ఉండండి. ఇంకా తప్పదు, ఆ వస్తువు మనకి కావాలి, ఇంట్లోని ఉండాలి అన్న దాని మీదనే కొనండి తప్ప చూసిన ప్రతిదీ కూడా ఎప్పటికప్పుడు ఉపయోగపడుతుంది, పలానా టైంలో యూజ్ చేసుకోవచ్చులే, ఒక మోల్ ఉంటుంది, పెద్ద ప్లేస్ ఏం పట్టదు కదా అన్న ఉద్దేశంతో మాత్రం అస్సలు కొనద్దు. అలానే చాలామంది ఏం చేస్తారంటే తక్కువ రేటే కదా, మనకి తక్కువ రేటుకి వస్తుంది కదా, డిస్కౌంట్ ఇస్తున్నారు కదా అన్న థాట్స్తో కూడా చాలామంది కొంటూ ఉంటారు. వాళ్ళు డిస్కౌంట్స్ ఇచ్చారని కొనుక్కోకూడదండి, మనకి అవసరం ఉంటేనే కొనుక్కోవాలి. అలానే మనకి ఉన్న సామాను కూడాను ఆర్గనైజ్ చేసుకుంటాం కూడా రావాలండి. ఇక్కడ నేను ట్రేస్ అయితే చూపిస్తున్నాను కదా, చక్కగా అటువంటివి తీసుకొని చిన్న చిన్నవి ఉంటే కనుక ఆ ట్రేల్లో వేసేసుకొని పెట్టుకున్నారంటే కనుక చిందరవందర కింద కనిపించదు అనమాట, మనకి చూడడానికి నీట్గా అనిపిస్తుంది.
ఉన్న సామాన్లు కూడాను ఎక్కడికక్కడికి చక్కగా ఒద్దికగాను పొందికగా సర్దుకుంటూ ఉన్నామంటే ఇల్లు చూడడానికి చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇల్లు చిన్నదైపోయి సామానం ఎక్కువైపోవడం వలన కూడాను మన మైండ్ అనేది చాలా డిస్టర్బెన్స్గా ఉండి అది గొడవలకి కారణం కావచ్చు, లేదంటే సరైన ఆలోచనలు కలిగించకపోవచ్చు, సరైన నిర్ణయాలు తీసుకోలేకపోవచ్చు. ఇవన్నీ కూడాను ఉండకూడదు అంటే కనుక ఇంటిని మ్యాక్సిమం నీట్గా పెట్టుకోండి, తక్కువ సామానంతో ఇంటిని ఆర్గనైజ్ చేసుకోండి. అలానే కాస్త గ్రీనరీని ఇంటిలోని అంటే ఇంటి బయటైనా ఆవరణలో ఉంచుకున్నారంటే కనుక మన మైండ్ ఎప్పుడైనా అప్సెట్ అయినప్పుడు కాస్త ఆ మొక్కలని వాటిని చూస్తూ ఉంటే కనుక రిలాక్స్ అయిపోతాము. జాబ్స్కి వెళ్ళే వాళ్ళైతే కనుక సండే అండ్ సాటర్డే కాస్త టైం వీలు చూసుకొని డస్ట్ అది లేకుండా ఇంటిని శుభ్రంగా దులిపేసుకొని మనకి వేస్టేజ్ ఐటమ్ ఏం వాడట్లేదు, అవసరం లేదు అన్న వాటిని అన్నిటిని కూడా పక్కకు తీసేయండి. అలానే డ్రెస్సెస్ కూడాను చాలా ఎక్కువగా కొంటూ ఉంటాము. అది మాత్రం అందరూ చేసేదేనండి. డ్రెస్సులు చీరలు అనేవి ఆడవాళ్ళకి మ్యాక్సిమం ఎక్కువగానే ఉంటాయి కాబట్టి అవి కూడాను వేసుకోలేని ఉంటే కనుక తీసేసి ఏదైనా అనాథాశ్రమంలో కానీ లేదంటే తెలిసిన వాళ్ళు పేదవాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళకి డొనేట్ చేశారంటే అది కూడా మనకి పుణ్యమే కదా. మనం కట్టుకోలేనివి నలుగురికి ఇచ్చి వాళ్ళు కట్టుకుంటే కనుక అది మంచి విషయమే కాబట్టి డొనేట్ చేయడానికైతే ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంట్లో కూడాను పుస్తకాలు, పేపర్స్, న్యూస్ పేపర్స్ అవి కూడాను చాలా పోగులు అనేవి పెడుతూ ఉంటారు చాలామంది. వాటిని కూడాను మ్యాక్సిమం వారానికి ఒకసారి, నెలకు ఒకసారి తీసేస్తూ ఉన్నామంటే కనుక ఆ ప్లేస్ అనేది మనకి ఖాళీగా కనిపిస్తుంది. అలానే కాస్త ప్లేస్ని ఖాళీగా పెట్టుకోవడం వలన కూడా మనకి ఎప్పుడైనా ఏమైనా తెచ్చుకున్నవి ఉంటాయి కదా కొత్తవి, వాటిని ఆ ప్లేసుల్లోని పెట్టుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఆల్రెడీ పాతవే ఆ ప్లేస్ అంతా ఆక్యుపై చేసేస్తే మనం కొత్తవి తీసుకొచ్చినవి ఎక్కడ పెడతాం చెప్పండి. అలానే కొత్త ఐటమ్స్ కూడాను చెప్పాను కదా నేను ఆల్రెడీ, మనకి కంపల్సరీ కావాలి, తప్పకుండా కావాలన్న వాటిని మాత్రమే కొనండి. డిస్కౌంట్స్లో ఇచ్చినవి ఉంటాయిలే మూల అన్న ఉద్దేశంతో మాత్రం అసలు కొనద్దు. మనకి సామానం తక్కువ ఉండడం వలన ప్లేస్ సేవ్ అవుతుంది, మనీ సేవ్ అవుతుంది, అలానే హెల్త్ బాగుంటుంది, రిలేషన్స్ బాగుంటాయి. ఇదండి ఈ వీడియోలో నేను చెప్పాలనుకున్న కంటెంట్. Thank you.